ఏంది బిడ్డలారా ఎందుకు ఎడుచుకుంటే ఉరికి వస్తానంటే ఇద్దరు కోడలు ఏమన్నారు?
అత్త బ్యాలెన్స్ రోగం వచ్చి పల్లెలు కట్టి చేతులు బిగబట్టింది. అత్త ఆయోపై ప్రాణం మామ, అత్త దావక ముందు నువ్వు వస్తే నీకు ఏ బుద్ధి చెప్పుతుందో, ఏ జ్ఞానం చెప్తుందో, ఏ మాట చెప్తుందో అత్త దావక ముందు పోదరా మామ.
ఇంటికాడ మా అత్త బతికదట్టలేదన్నారా? తలదర్చుకున్నాడు, తల మోదుకున్నాడు. గానాడు తిలకమైన వాడు రాండ్రి కొడుకులార సూర్యవతి రాజా బాలవతి రాజా అని ఇద్దరు కొడుకులు తీసుకొని తిలకపోయిన మహారాజు. అమ్మా రామ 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 కొడుకులను తీసుకొని రామ రామ పవనాల వేడి గురి కట్ట ఉన్నాడమ్మో. బాబా సీతలదేవి, బాబా సీతలదేవి, నా తంట విడదాడి నువ్వు వెళ్ళిపోతావా బాబా? తలదరుచుకున్నాడమ్మ రామ రామ, తల మోదుకున్నాడమ్మ రామ రామ, తల దర్జుగా తల మోదుకొని భవనాలు వేడి గురికత్త ఉన్నాడమ్మో. భవనాలు వేడి గజల కరువుల మీద అడ్డపడిపోయి ఉన్నది. కిరికిలి బిగబట్టింది, పల్లీల కరిచింది. ఈ ఎర్రని చూస్తాములు ఎరగళ్ళు పడ్డాయమ్మా. భార్యను చూసిన తిలకమైన రాజా గిరగిర వరకు
అయ్యో
బామ సీతాలదేవి ఓ బామ, నాదంట వీరనాడి ఓ బామ, నువ్వు వెళ్ళిపోతావానే ఓ బామ, బిడ్డలు బిడ్డలు వానే ఓ బామ, బామ రావే బామ సీతాలదేవి, నువ్వు బిడ్డలు బిడ్డలని కొల్లారు బండ్లు బండ్లు కట్టి బామ కోటి దేవతల పూజలల్లా చేస్తే ఒక బిడ్డను అంటే అవ్వంట బామ బిడ్డ పిలిచినాదా, నీ ఆశ తీరినాదా, అవ్వంట నిన్ను బిడ్డ విలువ పాయే, నీ ఆశ తీరా పాయే,
బిడ్డ ఆవంట నిన్ను బిడ్డలు బాబాయ్ ఆదరి రాబాయ్ ఆడవిల్లకి బామ అవ ఉండాలి అవ ఉన్నాలి బువ్వ అన్నారు బామ అవ లేకపోతే బువ్వ కరువు బామ పాలు ఉన్నానాలి పాశమన్నారు బామ పాలు లేకపోతే పాశంబు కరువు బిడ్డలే గతి గది ఎత్తవు బామ బామ సీతాదేవి భార్య మీద
ఆడవిల్లకు బామ అవ్వ ఉండవాలే, అవ్వ ఉన్నానాలే, బువ్వ అన్నారు బాబా, అవ్వ లేకపోతే బువ్వ కరువు బాబా, పాలున్నానాలే పాశమన్నారు బాబా, పాలు లేకపోతే పాశంబు కరువు, బిడ్డలే గతి నువ్వు గతి ఎత్తవు బాబా, బామ సీతాదేవి భార్య మీద వరిగా.
అయ్యో అయ్యో ఓ నాదరావే ఓ నాదా,
అయ్యో నాదరవే ఓ నాదా
అయ్యా అయ్యా ఓ నాదరావే ఓ నాదా,
అయ్యో నాదరవే ఓ నాదా
అయ్యో కళ్ళు మూతే ఓ నాదా ఓ నాదా,
కళ్ళు మూతనే నాదా ఓ నాదా
అయ్యా ఏడు పూట్ల ఎవరు కాదే ఓ నాదా,
ఏడు పుట్టయములు కాదే ఓ నాదా.
నాదా కళ్ళు మూత కళ్ళల్ల ఏడు పూట్ల ఎవరు కనబడతల్లు నాదా. అగో వంతు కసిన గంటం గంతి ఎదిన తప్పదయ్యా, ఏల రాసిన రాత ఎడిసిన తప్పది, కాల రాసిన రాత కడిగిన తప్పదయ్యా. ఇవాళ మన కొడుకు మన బిడ్డ ఏనాడు మాత్రం పైల వల్లడా. అగో భర్తతోని ఆ మాట చెప్పింది, నా ఇద్దరు కొడుకులు వచ్చినోళ్ళే, నా ఇద్దరు కొడుకుల చేత నా బిడ్డను నా కొడుకును పెట్టి అగో నేను ఏమప్పుడు వెళ్ళిపోతాను అనుకున్నదమ్మా. కొడుకా
అమ్మా సీతాలదేవి,
కొడకా సూర్యవతి రాజా,
అమ్మా
కొడకా బాలవతి రాజా,
తల్లి,
అవు ఏనాడు మాత్రం ఒక కొడుకును ఒక బిడ్డను గాని కానీ భూమి ఏనాడు మాత్రం నాకు మరి కొడుకు కట్టం చూడలేదు, బిడ్డ కట్టం చూడలేదు కొడుక. మిమ్మల్ని కన్నది ఈ కడపే, అగో చెల్లెని కన్నది ఈ కడపే, తమ్ముని కన్నది ఈ కడపే. కొడుకా నేను కళ్ళు మూస్తే కళ్ళల్ల ఏడు పూట్ల ఎవరు కనబడతల్లుర కొడక, రేపు రేపడ కల్లా అవ్వలేని పిల్లలాని నువ్వు నొచ్చి నోట ఒక మాట అన్నా ఎడమ చేత దెబ్బ కొట్టినా గాని నీ చెల్లె ఆడపిల్లర కొడుకా. అగో బాయోదిరవాణి మీ చెల్లె ప్రాణం పోతే నా కళ్ళ కడుపు గండి ఓవు నా కొడుకు, నా కళ్ళ కడుపు గండి ఓవు నా కొడుకా. అయ్యో నా కొడుకు సూర్యవతి మహారాజా, అయ్యో నా కొడుక బాలవతి మహారాజా, అమ్మా నీ చెల్లె బయలు నీది తమ్ముడు బయలవర కొడక, అయ్యే 80 ఆవడవేనా నా ఎల్లుగా నారాదు, అదో 90 ఆవడవేనా నా తోడుగా నారాదు, అదో కొడుకరారా కొడుకు కొడుక సూర్యవతి రాజా, అజా కొడుకరారా కొడుకు బాలవతి రాజా, జా పేగు బంధం తీసి ఈ చేతిలో నా కొడుక కొడుక నేను పెడతా ఉన్నా నా పైన వాణి ఏ ప్రయాణమాయే. కొడుకు చేతుల ఏనాడు ఆ బిడ్డను కొడుకును పెట్టిల్లు కొడక పసివిల్ల కసిగా ఎరా సాదుకుంటే ఏనాడు పుణ్యం ఉంటది, ఇయ్య చంపుకుంటే కొడుకు కొడుక పాపం ఉంటది కొడుక కొడుక ఇద్దరు కొడుకులారా కొడుకుల చేతులా నా కన్న పిల్లల పెట్టి కొడుకుల మోకాము బిడ్డ మోకమైనా కళ్ళ చూసినాదా విల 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 ప్రాణము విడిసింది కాదా.
అమ్మా సీతాదేవి, అమ్మా సీతాదేవి, మా కాళ్ళ మొక్కుతవే, రోగం వచ్చినంత నువ్వు చచ్చిపోతావా? ఆ ఇద్దరు కొడుకుల తల్లి తలలాడుతుంటే ఇద్దరు కొడుకుల ప్రాణం వెళ్ళిపోయింది. ఇద్దరు కొడుకులు అవ్వో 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 అని గొల్లెత్తిండు. అవ్వో అవ్వో అని గొల్లెత్తి నాయనా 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 చిలకమైన రాజా మా నావ ప్రాణం పోయిందన్నారు. చిలకమైన రాజు అయ్యో బావన్నాడు. గుండె అవుటాయి విలవిల విలవిల ప్రాణం విడిచిన చిలకమైన రాజు. సీతాదేవి ప్రాణం ఏంది, తిలకమైన రాజు ప్రాణం ఏందని కానాడు చూడు ఆ ఊళ్ళో ఉన్న మంది. తిలకమైన రాజు భవనాల ముందు కట్టారా అమ్మో ఉచ్చవతరకుండా ఉన్న జనం వచ్చింది. అయ్యా మరి బాలవద్ది రాజా, సూర్యవతి రాజా, మీ చుట్టాల బలగం బాంధతో రేపు సావు కవర్ పంపాలి. మండలకుండా ఉంటే పాచిపోతుంది, చచ్చిపోతే వాసన పడతాను. మాకు చుట్టాల బలగం బాంధత్వం ఎవరు లేరంటే ఆయన కాని కాని దానం చేద్దాం. మీ ఎవరు చచ్చిపోయారు కాబట్టి పెద్దవాడు సూర్యవతి రాజా జిల్లారి పుల్ల పట్టమన్నారా. అరే కానాడు అమ్మా సూర్యవతి మహారాజు సిమిదారి పులానైనా తన చేత వచ్చినాడు. సిమిదారి పులానైనా ఒలికిల్లా గడ్డకైనా తాను వస్తా ఉన్నాడేమో. ఒలికిల్లా గడ్డకైనా ఒలికిల్లా గడ్డకైనా వచ్చనా అమ్మో. అయ్యలారా మా అవ్వయ్య రాజులకి ఇతర కాటం మీరు అన్నాడు. ఎండిన పుల్ల ఆతులు వేసిండు, పచ్చి గడ్డ కొట్టుకొని ఇంటికి వచ్చిండు. ఇక్కడ జోడు కాటాలు సిద్ధం చేసిర్రు, ఇంటికాడ జోడు పేడలు సిద్ధం చేసినారు. గోవింద నన్నారమ్మ జోడు పేడలు లేపినారు. గోవింద నన్నారమ్మ గోవింద నన్నారమ్మ జోడు పేడలు లేపినారు.
గోవింద నరమ్మ.
వాడగట్టు తల్లులారా మా అవ్వ పోత ఉంది. వాడగట్టు తల్లులారా వాడగట్టు అయ్యలారా మా అవ్వ పోత ఉంది. వాడగట్టు అయ్యలారా ఓ అంట కొడుకులైనా వర్రవట్టేనా
నాతో ఇక నీ ప్రాణం పోయేనా అత్త? నాతో నువ్వు ఏరడికి బియ్యం బాధించిపోతివే అత్త. నాతో నువ్వు ఏరడ కారపడి బాధించిపోతివే అత్త. ఓ కొంచెం ఎలా వస్తుకుంటారో కూరలో వస్తుకుంటారు మీ తాళ్ళు తెంప మిగిలిన
నా మామ ఎన్ని ప్రాణం వెళ్ళిపోయినా మామ, ఓ నా మామ నాకు పెడుతున్నా పెట్టపోతివే మామ.
ఏం పెడతానండి నీకు?
ఏం పెడతా
నాకు సీరసార పెడతా అన్నాడే.
అన్నాడు అప్పుడు మరున్నప్పుడు సిరసర పెట్ట ముందు ఏపే మామా మామా నేను అలుగులు అత్తాడు అలుగులు ఏది పోతివే మామా. నా మామా మామా నువ్వు ఏడు వారు లేచి బర్రెపాలు విడిదివే మామా. నా పాలు పెడతారు మీ తాళే
ఓ నా మామ నువ్వు నన్ను పండబెట్టి పని చేసేదే మామ.
ఏడేముండాయి
అరు నన్ను పండుకోమని ఆకులు ఉడిచేది, ఇల్లు ఉడిచేది.
మరి పండుకో మరి పని చేసిన ఎత్తున్నది నన్ను పండబెట్టి పని చేసిన
ఎత్త చూడు పాపగారు లోపల ఏడుపు ఏడుతాను.
ఏమంటే
గడగచనమా.
ఒలిగిల్ల బిడ్డలు చేరవచ్చింది. గోవింద జోడి పేడ దించినారు. దించి దింపడగలం చేశారు. ఒక్క
ఒక్కరన్నా వత్తలేరు కాదు అమ్మ.
వెనుకున్న వాళ్ళు ముంగట తిరిగి, ముంగటున్న వాళ్ళు వెనక తిరిగి గోవింద గోవింద అని మళ్ళీ జోడి పేరు లేదు.
మా
ఖాతాలు వేడి కట్టారు.
అయ్యా
ఖాతాలు పెట్టిందా? ఎంగిళ్ళ కన్నుల మీద వెలిచిండు. పొరి వంట ఎప్పుడు పెట్టిందా? బరబర బరబర జోడు ఖాతాలు కరెంటుకున్నాయమ్మా. బరబర బరబర జోడు ఖాతాలు కరెంటుకుంటే పెద్ద కొడుకు చాపంతి పూబంతి చూసినవా?
ఇక చెలకు నీళ్ళు
ఎడమ చేత పుల్ల పట్టింది.
పుల్లేయాలి.
అత్త, నీ బాకి నా బాకి తీరుతుంది అత్త. నా అత్త, నా మామ, ఓ మాము, నువ్వు ప్రేమలో మాము, నీకు జీవితాలు పుల్లెత్తాను మాము, పుల్లేసిందా మామ, ఈ రుణం ఒడిచిందా మామ?
దూరం ఉండే మనకు సావు పడది. దూరం ఉండు.
అగ్గివాడు.
అగ్గి.
ఖాతాలకు ఎప్పుడు పుల్లలేసిందో? చెల్లె శివతేనా తమ్ముడు శివతేన రాజు చెల్లె శివలీలనమా భార్య చేతులు పెట్టిన బామలారా, మా తల్లిదండ్రి పేరు గంగల మూడు ముంతులు ముంచుంది.
సారాగు చల్లారుతుంది.
గంగల మూడు ముంతులు ముంచమంటే చూడు.
చిన్న బ్రేక్, చిటికలో వచ్చేస్తాం.
తాగురు తాగురు.
ఎప్పుడో చూస్తూనే ఉండండి రాజన్న ఒగ్గుకథ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ కొట్టండి. ఇలా ఛానల్ వస్తుంది.
మెల్లగా నాడు చిన్నగా మూరెడు.